జై తెలంగాణ. ఇప్పుడు జరిగేబోయే ఎలక్షన్ ఏంటంటే కేవలం ఒక సాధారణ జనాల కానీ కాకుండా జూబ్లీహిల్స్ అనేది not a slum. Jubilee Hills అనేది ప్రతి ఒక్కరు వాళ్ళు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళే. ఇప్పుడు వీళ్ళు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు ఏది అమలు చేయలేదు. అమలు చేయలేదు కాకుండానే ఇంకోటి ఏంటంటే వీళ్ళు ఇచ్చే ఇప్పుడు రేవంత్ రెడ్డి చెప్పిన ఆరు గ్యారెంటీలు కాకుండా కేసీఆర్ చేసిన ఆరు వందల యాభై గ్యారెంటీలు ఆయన అమలు చేసిండు. వీళ్ళు ఇచ్చిన ఆరు వందల నాలుగు వందల యాభై గ్యారెంటీలు చేయలేకపోయినరు. ప్ర ప్రభుత్వం అయితే ఇలా ఉంది. మేం కాదు, ప్రతి బస్తీలో వెళ్ళి అడిగిన వాళ్ళే చెప్తారు. ఇంటింటికి కూడా మేమిచ్చే సంక్షేమ పథకాలు, గతంలో జరిగిన సంక్షేమ పథకాలు, ఇప్పుడు వీళ్ళిచ్చే వీళ్ళు వచ్చి వచ్చి రెండేళ్ళ ప్రభుత్వంలో కూడా ఏం చేయలేదు. వంద రోజుల్లోనే పూర్తి చేస్తామన్న హామీలు కూడా వీళ్ళు ఏం చేయలేదు. అలా జనాలందరూ వీళ్ళ మీద చాలా కోపంగా కూడా ఉన్నారు. గెలిసేది టీఆర్ఎస్ఏ, వచ్చేది సునీతమ్మనే. పి విష్ణువర్ధన్ కూడా ఇక్కడ మేము అందరు సపోర్టింగ్గా ఉన్నాము. ఎన్నో కార్యక్రమాలు కూడా చేసిండ్రు పి జనార్దన్ గారు. ఇప్పుడు నిన్న మొన్న వచ్చే లీడర్స్ ఈరోజు మేము చేసినామని కాదు, కాంగ్రెస్లో గతంలో ఉన్న వాళ్ళకి టికెట్ ఇవ్వకుండా ఇప్పుడు వచ్చిన వాళ్ళకి ఇచ్చిర్రు. అది కాకుండా మేము ఇప్పుడు పరిపాలించేది జనాలను అడగండి.
ఎలక్షన్ చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. మా చెల్లెళ్ళు అంతా చాలా యాక్టివ్గా పనిచేస్తుండ్రు. ఈ సోదరు ఇంకా చాలా బాగా పనిచేస్తుంది. బాగా మొత్తం బూత్లో మొత్తం తిరుగుతుంది. ఇలా ర్యాలీలో కూడా పాల్గొంటుంది. అందరూ సోదరి మళ్ళీ ఎంతో ప్రేమగా ఆప్యాయంగా కేవలం ఇలా ఉమెన్స్ మోటార్ సైకిల్ ర్యాలీ ఇక్కడ జరపబోతున్నారు. కేవలం ఉమెన్స్ మోటార్ సైకిల్ ర్యాలీ జనరల్గా ఎక్కడ జరగదు, పురుషులది ఎక్కువ జరుగుతుంది. కానీ వీళ్ళు రెట్టింపిన ఉత్సాహంతో ఇలా ఈ ర్యాలీలో పాల్గొనడంకు సిద్ధంగా ముందుకు రావడం నిజంగా చాలా సంతోషకరము. ఇదే స్ఫూర్తితో జూబ్లీ జూబ్లీ ఎలక్షన్స్ కేసీఆర్ గారి కానుకగా జూబ్లీ హిల్స్ ప్రజలు అందించబోతున్నారు.